అధ్యక్ష, బడ్జెట్లో విద్యాశాఖ పద్దుపైన మాట్లాడుతున్నందుకు thanks అధ్యక్ష, అవకాశం ఇచ్చారు అధ్యక్ష, thank you. అధ్యక్ష, రాష్ట్ర అభివృద్ధికి బడ్జెట్ ఒక దిక్సూచి అధ్యక్ష. ప్రభుత్వ లక్ష్యాలు, ప్రజలకు ఇచ్చిన హామీలు అమలుకు ప్రతిబింబించాలి అధ్యక్ష. కానీ ఈ ప్రభుత్వం సభలో ప్రవేశపెట్టిన బడ్జెట్ ప్రాధాన్యత రంగాలను విస్మరించిందని అనిపించింది అధ్యక్ష. ఈ బడ్జెట్లో విద్యారంగానికి సంబంధించిన కొత్తగా ఆలోచన చేసినట్టు ఏం కనిపించలేదు అధ్యక్ష. అధ్యక్ష, మేనిఫెస్టోలో ఏం చెప్పారు అధ్యక్ష? కాంగ్రెస్ పార్టీ విద్యారంగానికి 15% నిధులు ఇస్తామని హామీ ఇచ్చారు అధ్యక్ష ప్రజలకు. కానీ ఈరోజు మీరు పెట్టిన నిధులు 7.3% మాత్రమే అధ్యక్ష. దయచేసి గుర్తుపెట్టుకోమని మరొకసారి ప్రభుత్వానికి మీ ద్వారా గుర్తు చేస్తున్నాను అధ్యక్ష. అధ్యక్ష, విద్యారంగం నిజంగానే అత్యధిక ప్రాధాన్యతతో గుర్తించాలి అధ్యక్ష. విద్య కోసం పెట్టే ఖర్చును పెట్టుబడిగా భావించే ఈ విద్యారంగానికి పెద్దపీట వెయ్యాలని ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నా. ఆనాటి ప్రభుత్వం కూడా అదేవిధంగా ఆలోచన చేసింది కాబట్టి కొన్ని నిర్ణయాలు తీసుకున్నాం అధ్యక్ష. మాట్లాడితే గత ప్రభుత్వము విద్యను నిర్లక్ష్యం చేసింది, నిర్లక్ష్యం చేసిందని మాట్లాడుతూ ఉంటారు అధ్యక్ష. అధ్యక్ష, గత 9 సంవత్సరాలు, 9.5 సంవత్సరాలలో 1,87,000 కోట్లు విద్యారంగం మీద ఖర్చు పెట్టాం అధ్యక్ష. లెక్కలు అక్కడే ఉంటాయి అధ్యక్ష. లెక్కలు మేమైతే తీసుకురాం అధ్యక్ష, డెఫినెట్గా అక్కడే ఉంటాయి. మా షాద్నగర్ శాసనసభ్యులు ఒక్క నిమిషం మాట్లాడినాక మీరు చెప్పండి. మీరు చెప్పినవన్నీ కూడా నోట్ చేసుకున్నాము, మేము కూడా నోట్ చేసుకున్నాము. ఒకసారి మీ స్కూల్ కూడా విజిట్ చేయమంటాం, అక్కడున్న మన వాళ్ళందరినీ కూడా ఒకసారి వెళ్ళి చూడమంటాను. మార్పు వచ్చిందా లేదా, కొంత మార్పు చేసినామా లేదా, స్కూళ్ళల్లో మార్పు వచ్చిందా లేదా, మిగిలిన పనులు ఎట్లా చేయాలనేది మీరు ఇప్పుడు చెప్పండి. సో నేనేమంటున్నంటే చేసినంత వరకు చేసాం, మీరు కూడా చేసే ప్రయత్నం చేయమనే కోరుతా ఉన్నాను అధ్యక్ష. అధ్యక్ష, ఒకటేసారి అన్ని మార్పులు తీసుకురాలేము అధ్యక్ష. మీరు అన్నది కరెక్ట్. ప్రభుత్వ పాఠశాలలోనే పేద పిల్లలు ఎక్కువ మంది ఉంటారు, వాళ్ళకి అన్ని సౌకర్యాలు కల్పించాలనే ప్రయత్నమే చేస్తూ ఉంటాం. ఏ ప్రభుత్వమైనా అదే ఆలోచిస్తుంది అధ్యక్ష. మీరు అన్నట్టు మొన్న ఫస్ట్కే మేము బట్టలు ఇచ్చాము, బుక్స్ ఇచ్చాము అంటున్నారు. మీరు వచ్చిన 2 నెలల్లోనే బుక్స్ ప్రింటింగ్ అయిపోయింది అధ్యక్ష. ప్రభుత్వం రాగానే ఒక నెల రోజుల్లో బుక్స్ ప్రింట్ చేసిండ్రా? అట్లా ఉండదు. ఎందుకంటే ఆహా వాళ్ళు చెప్తారండి శ్రీధర్ గారు, మంత్రి గారు, 6-6 నెలలు పడుతుందండి బుక్స్ ప్రింట్ చేయడానికి. నేనేమంటున్నానంటే గతంలో కూడా ఇలాగే స్కూల్ స్టార్ట్ కాగానే ఫస్ట్ డ్రెస్లు, బుక్స్ ఇచ్చాము. భవిష్యత్తులో కూడా అట్లాగే ఇవ్వాలని ముందే ఆర్డర్స్ ఇచ్చి చేసిన ప్రయత్నంలో మీరు ఇచ్చేసారు, చాలా సంతోషం అధ్యక్ష. ఎప్పుడు లేని విధంగా నోట్బుక్స్ ఇచ్చాము అధ్యక్ష, మీరే పంచుంటారు వాళ్ళకి ఇప్పుడు నోట్బుక్స్. ప్రైమరీ స్కూల్స్కి సంబంధించి వర్క్ షీట్స్ ఇచ్చాము అధ్యక్ష, ఎప్పుడు లేని విధంగా. ప్రైవేట్ స్కూల్స్లలో కూడా అంత మంచి వర్క్ బుక్స్ ఉంటాయి, మన వర్క్ బుక్స్ అట్లా ఉంటాయి, ఎందుకంటే మన పేద పిల్లలని. అన్నిటికైనా ముఖ్యంగా అధ్యక్ష, మనము రాగి జావా పెట్టాము అధ్యక్ష. రాగి జావాని కూడా కంటిన్యూ చేయాలని ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను అధ్యక్ష. అదే కాకుండా మధ్యాహ్నం ఎట్లాగో లంచ్ పెడుతున్నాం అధ్యక్ష, మధ్యాహ్న భోజనం. కానీ ఉదయం బ్రేక్ఫాస్ట్ అనేది గతంలో గత ప్రభుత్వ హయాంలో స్టార్ట్ చేసాం అధ్యక్ష. ఒకేసారి స్టార్ట్ చేయలేం కాబట్టి పైసలు అనేది గవర్నమెంట్ ఇవ్వాల్సిందేనండి, ఇవ్వాలండి, గవర్నమెంట్ అనేది ఇవ్వాల్సిందే అధ్యక్ష. బ్రేక్ఫాస్ట్ పెట్టాలని మొదలుపెట్టినాం అధ్యక్ష. అయితే బ్రేక్ఫాస్ట్ పెడితే ఒట్టిగానే ఏదో ఉప్మా ఉడకబెట్టి పెట్టేస్తే కాదు, రోజు ఒక రకం పెట్టాలనేది ఆ రోజున్న ముఖ్యమంత్రి గారు kcr గారు చెప్తే ఆ విధంగా జిల్లాకు ఒక్క స్కూల్ తీసుకొని ప్రయత్నం చేసినాం అధ్యక్ష. సరే బ్రేక్ఫాస్ట్ స్టార్ట్ చేయమంటున్నారు కదా అని చెప్పి ఒకరోజు స్కూల్కి వెళ్ళి కొంతమంది పిల్లల్ని అడిగాను అధ్యక్ష నేను, బాబు మార్నింగ్ ఏం తినేసి వచ్చినావమ్మా అని. అధ్యక్ష ఒక 10 మంది పిల్లల్ని అడిగితే అధ్యక్ష 9 మంది టీ తాగేసి వచ్చినామని చెప్పారు అధ్యక్ష. ఎందుకమ్మా అంటే మధ్యాహ్నం ఎట్లా ఇక్కడ మధ్యాహ్న భోజనం ఉంటుంది కదా మేడం, అందుకే మేము టీ తాగి వచ్చాం, మా అమ్మ నాన్నలు పొద్దున్నే వెళ్ళిపోతారు పని చేసుకునికే అని చెప్పారు. నిజంగా చాలా బాధ అనిపించింది అధ్యక్ష. కాబట్టి ప్రభుత్వాన్ని కూడా నా రిక్వెస్ట్ ఒకటే అధ్యక్ష, గతంలో గత ప్రభుత్వం స్టార్ట్ చేసింది కదా మేమెందుకు చేయాలని కాకుండా దయచేసి ఇది పేద బిడ్డల ఆకలిని దృష్టిలో పెట్టుకొని తప్పకుండా బ్రేక్ఫాస్ట్ అనేది చేయాలా, ఏర్పాటు చేయమని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను అధ్యక్ష. అధ్యక్ష చాలా మాట్లాడుతుంది కానీ మధ్యాహ్న భోజనం గురించి చెప్పారు అధ్యక్ష. మధ్యాహ్న భోజన కార్మికులకి నిజంగానే కరెక్ట్ టైంకి వాళ్ళకు డబ్బులు ఇవ్వం అధ్యక్ష. ఇప్పటికైనా మీరు 2-3 మీటింగ్లలో నేను చూశాను మాట్లాడుతున్నప్పుడు గ్రీన్ ఛానల్ పెడతామన్నారు, పెట్టండి అధ్యక్ష, వాళ్ళకి అవసరం. ఖచ్చితంగా మధ్యాహ్నం భోజనం చేసే వాళ్ళకి టంచంగా ఇవ్వాల్సిన అవసరం ఉంది ఒకటి అధ్యక్ష. గతంలో మధ్యాహ్న భోజనం వాళ్ళకి వండుతున్న వాళ్ళకి 1000 నుండి 3000 చేశాం అధ్యక్ష. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే 10,000 చేస్తామన్నారు అధ్యక్ష. దాని గురించి కూడా ఆలోచించమని ఈ ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాను అధ్యక్ష. ఇదే కాకుండా అధ్యక్ష ఇంగ్లీష్ మీడియం అధ్యక్ష, ఎందుకు గవర్నమెంట్ స్కూల్లో ఉన్న పిల్లలు ప్రైవేట్ స్కూల్లో ఈక్వల్ ఎందుకు ఉండకూడదు, ఎందుకు వెనకబడుతున్నారని ఆలోచించినప్పుడు ఎందుకు ప్రైవేట్ స్కూల్స్కి వెళ్తున్నారు, మన దగ్గర ఇంగ్లీష్ మీడియం లేదు కాబట్టి అక్కడ వెళ్తున్నారని ఆలోచనతో అధ్యక్ష ఇంగ్లీష్ మీడియం కూడా ప్రవేశపెట్టడం జరిగింది అధ్యక్ష. బైలింగ్వల్ బుక్స్ ఇచ్చినాం అధ్యక్ష, అందరు చూస్తూ ఉన్నారు. దాన్ని అంచెలంచెలుగా ఒకేసారి మనం చేయలేం కదా అధ్యక్ష, పిల్లలు కూడా నేర్చుకోవడం కష్టమవుతుందని అంచెలంచెలుగా చేయడం జరుగుతుంది. దాన్ని సీరియస్గా అమలు చేయమని ఈ ప్రభుత్వాన్ని కూడా కోరుతా ఉన్నాను అధ్యక్ష.